టీమిండియా వరల్డ్ కప్ గెలిచినందుకు శ్రీలంక మాజీ కెప్టెన్ అయిన కుమార సంగక్కర టీమిండియాకు అభినందనలు తెలియజేశాడు. టీమిండియా ఆటగాళ్లు ఫైనల్లో చాలా అద్భుతంగా రాణించారని అన్నాడు. అటు బ్యాటింగ్లోనూ అటు బౌలింగ్లోనూ చాలా అద్భుతంగా రాణించి జట్టు విజయంలో కీలక పాత్ర పోషించాడని అన్నాడు. చివరి ఓవర్లో అయితే చాలా అద్భుతమని అన్నాడు. హార్దిక్ పాండ్యా వేసిన బౌలింగ్ అయితే నా క్రికెట్ చరిత్రలోనే అలాంటి బౌలింగ్ చూడలేదని కుమార్ సంగక్కర అన్నాడు. 6 బంతుల్లో 16 పరుగులు కొట్టడం అంత కష్టమేమీ కాదు. కానీ హార్దిక్ పాండ్యా చాలా కట్టుదిట్టమైన బౌలింగ్ చేసి సౌత్ ఆఫ్రికా బ్యాటర్లను కట్టడి చేసి టీమిండియా విజయంలో కీలక పాత్ర పోషించాడని కుమార సంగక్కర పేర్కొన్నాడు. అనంతరం టీమిండియా ఆటగాడిపై కీలక వ్యాఖ్యలు చేసిన సంగక్కర, టీమిండియాకు రోహిత్ శర్మ లాంటి ఆటగాడు అలాగే కెప్టెన్ దొరకడం చాలా కష్టమని కుమార సంగక్కర ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు. రోహిత్ శర్మ చాలా అద్భుతమైన కెప్టెన్సీ చేయగలడు. ఎలాంటి మ్యాచ్నైనా మలుపు తిప్పే సత్తా ఉన్నవాడని కుమార సంగక్కర అన్నాడు. రోహిత్ శర్మలో నాకు నచ్చింది ఏంటి అంటే అతని యొక్క కెప్టెన్సీ. అతని యొక్క కెప్టెన్సీ చాలా అద్భుతమని అన్నాడు. ఓడిపోయే మ్యాచ్ గెలిపించే సత్తా అతనికి ఉందని తెలిపాడు.